ఆ మార్పులో భాగంగా అన్ని విభాగాలకు సంబంధించిన అభివృద్ధి కానీ, మనకు సంబంధించి నాణ్యమైన జీవన ప్రమాణాలు ఇవ్వాలని వారు చేసే ఆలోచన ప్రక్రియ భాగంలో వారు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఆ ప్రణాళికను అమలు చేయడానికి మా జిల్లా కలెక్టర్లే కానీ, అటువైపున మహబూబ్ నగరే కానీ, ఇటువైపున మా వికారాబాద్ కలెక్టరే కానీ, జిల్లా యంత్రాంగానికి సంబంధించిన మరి మొత్తం యావత్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు పనిచేస్తూ మీ అందరి మరి ప్రోద్బలంతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్న ధర్మిల వీటన్నిటికీ సంబంధించి మా సోదరులు తిరుపతి రెడ్డి గారు ఇక్కడ ఉండి క్షేత్రస్థాయిలో అన్ని రీత్యా అనుకున్న లక్ష్యాలను చేరవేసే దిశలో ఒక ప్రయత్నం వారు అనేక సందర్భాల్లో ముందుకు నడుపుతా ఉన్న తరుణంలో మరి ఈరోజు మీ అందరి పక్షాన, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, మా సహచరుల పక్షాన ప్రత్యేకంగా ఇది గౌరవ ముఖ్యమంత్రి, నేను ఇన్ఛార్జ్ ఈ రంగారెడ్డి జిల్లా మంత్రిగా, వికారాబాద్ జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రిగా మరి ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలియజేయమని చెప్పింది. ఈరోజు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది, ఒక పుణ్యమైన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వారికి రావాలని ఉన్నా మరి ఒక పక్కన ఈరోజు మరి మిషేల్ గారిని కోరి మన సింగరేణి సంస్థ వారి సహకారంతో ఈరోజు ఒక పెద్ద కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టినాం. దీనికి స్వామీజీ గారు ఇప్పుడే హోమం చేసి అందరు కూడా బాగుండాలి, లోక కళ్యాణం గురించి హోమం చేసిన స్వామీజీ గారు ఈ ప్రాంతం కూడా సస్యశ్యామలం కావాలని అహర్నిశలు కృషి చేస్తా ఉన్న రేవంత్ రెడ్డి గారు కానీ ఈ ప్రాంత ప్రజలకు ఆశీస్సులు ఉండాలని హోమం ద్వారా వారు పూజలు చేయటం జరిగింది. ఈ సందర్భంగా నేను కూడా కోరుతా ఉన్నా, మీ అందరు కొడంగల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు. చాలా సంవత్సరాలుగా మీరు ఇబ్బంది పడి ఉండొచ్చు, కానీ ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతానికి సంబంధించిన యువతకి బంగారు భవిష్యత్తు కల్పించాలని, ఈ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి రోడ్లు, భవనాలు, డ్రైనేజీ నిర్మాణ కార్యక్రమంలో వేగవంతంగా పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని ఇంకో ప్రధానమైన కార్యక్రమం మీ అందరికీ కూడా తెలుసు. ఈ కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి సాగునీరు అంశం విషయంలో ఒక ప్రాజెక్టును చేపట్టి ఈ ప్రాంత రైతాంగ సోదరులకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి ఈరోజు మీ అందరికీ కూడా అతి త్వరలో దానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తా ఉన్న తరుణంలో నేను చెప్తా ఉన్నా, మీరు అందించిన బలం, మీరు అందించిన శక్తి, రాష్ట్ర వ్యాప్తంగా వారు అందిస్తా ఉన్న సేవలు ఇంకా మరింత బలంగా, బలోపేతంగా మీ ఆశీర్వాదంతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మేమందరం కూడా క్యాబినెట్కి సంబంధించి సీనియర్ మంత్రివర్యులు మరి పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు కానీ, పెద్దలు కృష్ణారావు గారు కానీ, మాకు ఇంకా ఇతర సహచర మంత్రివర్గ సోదరులు సోదరిమణులందరూ కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో తప్పకుండా మరి ఒక పెద్దపీట వేయడానికి ముఖ్యమంత్రి గారి చొరవ, మా అందరి చొరవ.
అంశం కాదు. ఒక్కసారి మనం తీక్షణంగా ఆలోచన చేస్తే మనిషికి అంకిత భావం ఉండాలి, డెడికేషన్ ఉండాలి, ఓ లక్ష్యం ఉండాలి, ఆ లక్ష్యాన్ని ఛేదించే క్రమశిక్షణ ఉండాలి, అంకిత భావం ఉండాలి. ప్రపంచంలో చాలా అరుదైన ఆర్గనైజేషన్ అంటే హరే కృష్ణ మూవ్మెంట్. అక్షయ పాత్ర ఈరోజు సుమారు 6.5 కోట్ల రూపాయలతోటి 28,000 మంది పిల్లలకు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అందించాలి అంటే దీని వెనుక ఉన్న సూత్రధారి మన నాయకుడు ముఖ్యమంత్రి గారికి ఉన్న ఆ కమిట్మెంట్ ఇది ఒక నిదర్శనం.